ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గత కొన్నాళ్ళ నుంచి బాయ్కాట్లు చేయడం, విధులను బహిష్కరించడం జరుగుతుంది. దేని నిమిత్తం అనగా మన ఆంధ్ర రాష్ట్రంలో, మన భారతదేశంలో ఎక్కడా లేకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచ బ్యాంకు ఒత్తిళ్లకి, మరి నీతి ఆయోగ్ ఒత్తిళ్లకి, కేంద్ర ప్రభుత్వ ఒత్తిళ్లకి మన రాష్ట్ర ప్రభుత్వం తల వంచి ఎక్కడా లేని చట్టాన్ని, ఒక భూ హక్కు చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల నెత్తి మీద పెట్టింది. ఆ భూ హక్కు చట్టం వల్ల మరి ప్రజలకి లాభమా నష్టమా అనే ఆలోచన కూడా చేయకుండా ఈ ఏపీ టైటిలింగ్ యాక్ట్ ని, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకురావడం జరిగింది. దీనిలో ఉన్న లోపాభాషల్ని, దీనిలో ఉన్న కొన్ని రకమైన సెక్షన్ ద్వారా ప్రజలకు కలిగే నష్టం గురించి న్యాయవాదులు, రాష్ట్రం మొత్తం ఉన్న న్యాయవాదులందరూ గళమెత్తడం జరిగింది. ఈ ఏపీ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, ఈ భూ హక్కు చట్టం అంటే ఏంటి, దీనివల్ల మరి ప్రజలకు ఏ రకంగా నష్టం కలుగుతుంది అనేది అందరూ ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఇందులో న్యాయవాదులు ఒక్కలే కాదు, ప్రజలందరూ కలిసికట్టు పోరాటం చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఆస్తులను వాళ్ళే రక్షించుకోవాలి. కాబట్టి ప్రజలు దీని మీద ఒక అవగాహన కల్పించుకొని వాళ్ళ మద్దతు, ఇక్కడ ఉన్న లాయర్లందరికీ మద్దతు తెలిపి వారు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి ఈ ఏపీ టైటిలింగ్ యాక్ట్ వల్ల కలిగే నష్టాలు ఏంటని మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి ఏపీ టైటిలింగ్ యాక్ట్ అనేది act number twenty seven by twenty three కింద రావటం జరిగింది. ఇది జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు కింద దీన్ని ఒక చీకటి జీవోని ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఒక టైటిలింగ్ రిజిస్టార్ ఆఫీస్ ని గవర్నమెంట్ వారు అపాయింట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఈ ఏదైతే స్థిరాస్తులకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ ఆ టైటిలింగ్ రిజిస్టార్ ఆఫీస్ ఆధీనంలోనే ఉంటాయి. ఇక రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు, రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా పని లేకుండా వాళ్ళు ఒక మూడు రిజిస్టార్లు మెయింటైన్ చేస్తారు. ఒకటేమో కొనేవాళ్ళు రిజిస్టార్, ఒకటి అమ్మేవాళ్ళు రిజిస్టార్, ఒక డిస్ప్యూటెడ్ ల్యాండ్ రిజిస్టార్ అని మూడు రిజిస్టార్లు మెయింటైన్ చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఉన్న రిజిస్టార్ లో ఒకసారి ఆస్తి ఎంటర్ అయితే ఎవరి పేరు మీద రెండు సంవత్సరాల లోపు దాని మీద ఎటువంటి అబ్జెక్షన్స్ తీసుకోకపోతే ఆస్తి అతనికి అతని సొత్తు అయిపోతుంది అనమాట. మరి ఆస్తి మన పేరు మీద ఉండి ఆ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర రిజిస్టర్ లో ఎవరో ఎక్స్ అనే పేరు మీద ఎంటర్ అయిందంటే అది మనకు తెలియని పక్షంలో మనం దాని మీద ఎటువంటి అబ్జెక్షన్ తీసుకున్న పక్షంలో అతనే ఓనర్షిప్ అనేది చూడబట్టడం జరుగుతుంది. దీని మీద ట్రిబ్యునల్ కి జిల్లా లెవెల్ అధికారిని ట్రిబ్యునల్ కి పెట్టాలి, జాయింట్ కలెక్టర్ లెవెల్ అధికారిని పదిహేను రోజుల్లోపు అతను ఇచ్చిన తీర్పు మీద హైకోర్టుకి వెళ్ళాలి. మరి ఇవన్నీ చేయటానికి పేదవారికి కానీ, బలహీన వర్గాలకి కానీ, చిన్నకారు సన్నకారు రైతులు కానీ ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి వీటి మీద అవగాహన లేకుండా చేయడం జరిగింది. ఈ యాక్ట్ ద్వారా సివిల్ కోర్ట్స్ ఏదైతే సివిల్ కోర్ట్స్ ఉన్న జ్యూరిస్డిక్షన్ ని పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ తీసివేయటం అంటే మనం సివిల్ కోర్టు ప్రజల యొక్క హక్కుల్ని పూర్తిగా కాలరాయటం అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజలకు అన్యాయం జరిగితే కోర్టు యొక్క కోర్టు యొక్క మెట్లెక్కుతారు. అలాంటిది మరి అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్ళాలని తెలియకుండా కోర్టు యొక్క సివిల్ జ్యూరిస్డిక్షన్ తీయటం ఈ యొక్క నిరంకుశత్వానికి ప్రతీకని మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క యాక్ట్ లో ఏదైతే ఒకరి పేరు మీద ఉన్న ఈ ఎవరైతే ఆస్తిని అమ్మాలన్నా ఆ గవర్నమెంట్ టైటిలింగ్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలి, కొనాలన్నా టైటిలింగ్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలి. ఇలాంటి భయంకరమైన యాక్ట్ తేవటం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలకి అందరికీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ ని ప్రభుత్వం ఎమ్మటనే రద్దు చేయాలని చెప్పి గత కొన్నాళ్ళ నుంచి ఇదే నిరాదరణ ద్వారా తమ మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ దీన్ని కోఆపరేట్ చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుకోవాలని కోరుతున్నాను. బోకు చట్టాలు వెంటనే, ప్రజా వ్యతిరేక బోకు చట్టాలు వెంటనే, ఏపీ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, చీకటి జీవో ఐదు వందల పన్నెండు వెంటనే, చీకటి జీవో ఐదు వందల పన్నెండు వెంటనే, ప్రజల స్థిరాస్తులను నష్టం నష్టం కలిగించే చట్టాన్ని వెంటనే, ప్రజల స్థిర
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.